హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకు సంబంధించి పన్నెండో పిఆర్సీ కదలిక, అదేవిధంగా ఐఆర్కు సంబంధించి రంగం అయితే సిద్ధమవుతుందండి. ప్రభుత్వమే కీలక ప్రకటన అయితే చేసింది. ఆ పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి పన్నెండవ పిఆర్సీ నివేదిక అయితే ఒక ఇరవై రోజుల్లో అయితే రానుందండి. సమయం అయితే సంవత్సరం గడువు అయితే ఇవ్వటం జరిగింది ప్రభుత్వం. అయితే ఈ సంవత్సరం గడువుకి ఇంకా పది పదిహేను రోజులు ఇరవై రోజులు మాత్రమే అయితే ఉందండి. అంటే మనకి జూలైలో అయితే కొత్త అంటే పన్నెండవ పిఆర్సీ నివేదిక అయితే రావటం జరుగుతుంది. అయితే ఎక్కడా కూడా ప్రభుత్వం నియమించింది కానీ ఎక్కడా కూడా వాటికి సంబంధించి పనులు జరుగుతున్నట్టయితే కనిపించడం లేదండి. ముఖ్యంగా తెలంగాణలో కనుక మనం చూసుకున్నట్లయితే పిఆర్సీ నివేదికకు సంబంధించి ఉద్యోగులు వారికి కావాల్సిన ప్రతిపాదనలన్నీ కూడా ఈ పిఆర్సీ నివేదికకైతే పంపించడం జరిగింది. కానీ ఇక్కడ ఎటువంటి హడావిడి లేకుండానే పిఆర్సీ అంటే ప్రతిపాదనలు కానీ ఉద్యోగుల నుంచి కానీ అసలు ఎలాంటి విషయం కూడా పిఆర్సీకి సంబంధించి వినపడటం లేదని చెప్పుకోవాలి. మొత్తానికి దీనికి సంబంధించి వచ్చే నెలలో అయితే ఖచ్చితంగా కదలిక అయితే వచ్చే అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే కొత్త ప్రభుత్వం కూడా రావటం జరిగింది. కొత్త ప్రభుత్వం కూడా టీడీపీ ప్రభుత్వం చంద్రబాబు గారు ముందుగానే చెప్పడం జరిగింది, ఇంటీరియం రిలీఫ్ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఇస్తుంది అని చెప్పి. అందుకని ఖచ్చితంగా ఈ నెలాఖరు ముప్పయో తేదీ అంటే జూన్ ముప్పయో తేదీ ఐఆర్ ప్రకటన అయితే చేయబోతున్నట్టు సమాచారం అండి. అదేవిధంగా ప్రభుత్వమే కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. మొత్తానికి పిఆర్సీకి సంబంధించి వచ్చే నెలలో అయితే కదలిక అయితే ఏర్పడబోతున్నట్టు సమాచారం. ఐఆర్ మాత్రం ముప్పైవ తేదీన ప్రకటన అయితే ఉంటుంది అని అయితే సమాచారం అయితే రావటం జరిగింది. అప్పుడే ఉద్యోగ సంఘ నేతలతో సీఎం గారు భేటీ అయ్యి పెండింగ్ బకాయిలకు సంబంధించి కూడా ఒక నిర్ణయం అయితే తీసుకుంటారని అయితే సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.